డ్రగ్ కంటైనర్ వ్యవహారం ఎంత పెద్ద సంచలనం సృష్టించిందో మనందరికీ తెలుసు. గత నాలుగైదు రోజులుగా ఇంకా అనేక రకాలైనటువంటి వాస్తవాలు బయటపడుతూనే ఉన్నాయి. దీని వెనక ఎవరుండి ఈ వ్యవహారం అంతా నడిపిస్తూ ఉన్నారో, ఈ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీ యజమానులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఉన్నటువంటి సంబంధాలు ఏంటో అనేక ఆధారాల ద్వారా బయటపడుతూనే ఉన్నాయి. VijayaSaiReddy వ్యవహారం కానివ్వండి, వైసీపీ నాయకత్వానికి సంబంధించి జరిగినటువంటి వ్యవహారాలు కానివ్వండి, ఆ రోజున విశాఖపట్నం పోర్టులోకి ఆగమేఘాల మీద పోలీస్ అధికారులు చేరుకుని మరి అక్కడ ఉన్నటువంటి సిబిఐ వారు చేస్తున్నటువంటి పనికి అడ్డు తగిలేటటువంటి ప్రయత్నాలు చేయటం కానివ్వండి, ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పటికే ప్రజలందరికీ చాలా స్పష్టంగా అర్థమైంది. గత ఐదు సంవత్సరాల కాలంగా రాష్ట్రాన్ని గంజాయికి, డ్రగ్స్కి ఏ రకంగా ఒక పెద్ద అడ్డాగా మార్చాడో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, ఎంతమంది ప్రాణాలని బలిగొంటా ఉన్నాడో విశాఖపట్నం పోలీస్ కమిషనరే మొన్న స్వయంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన విశాఖపట్నం గంజాయి రవాణాకు ఒక ట్రాన్సిట్ పాయింట్ కింద మా మారిపోయిందని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత సిగ్గుచేటండి! ఇవాళ విశాఖపట్నం మాదక ద్రవ్యాల రవాణాకి ఒక ట్రాన్సిట్ పాయింటా? ఎటువంటి నగరాన్ని ఏ రకంగా మార్చేశారండి? గతంలో పెట్టుబడులకి ఒక స్వర్గధామంగా ఉండేది విశాఖపట్నం, ఒక హాట్ డెస్టినేషన్గా ఉండేది. IT companies కానివ్వండి, అనేక రకాలైనటువంటి సెక్టార్స్, ఫార్మా కానివ్వండి, ఇటువంటి వాటన్నిటికీ it used to be one of the best investment destinations. అటువంటిది ఇవాళ మాదక ద్రవ్యాల రవాణాకు ఒక ట్రాన్సిట్ పాయింటా? ఆ విషయాన్ని పోలీస్ అధికారులు నిస్సిగ్గుగా మీడియాతో మాట్లాడుతూ అంటారా? So shameful on this government. ఒక ప్రాంతాన్ని మొత్తం కూడా నాశనం చేశారు. ఇవాళ ఈ అంశంలో ఈ అంశానికి సంబంధించి ఇంకా లోతుగా పరిశీలిస్తూ ఉంటే ఇంకా అనేక విస్తుపోయేటటువంటి నిజాలు బయటపడుతున్నాయి. అటువంటి ఒక అంశాన్ని ఇవాళ మరి ఈ మీడియా సమావేశం ద్వారా మీ దృష్టికి తీసుకురావడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా నిన్న మనం చూసినటువంటి ఇంకొక ప్రధానమైనటువంటి వార్త ఏంటంటే, ఈ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీకి చెందినటువంటి ఒక బస్సు కొత్త మూలపేట ఎస్ఈజెడ్ కాలనీ దగ్గర రెండు మూడు రోజులుగా పక్కన ఆగి ఉండటాన్ని గమనించి అక్కడ స్థానికులు పోలీసులకి కంప్లైంట్ చేస్తే పోలీసు వారు వచ్చి ఆ bus, Sandhya aqua exports bus ఏదైతే ఆగిపోయి ఉందో మూడు రోజులుగా, దాన్ని ఓపెన్ చేసి లోపల చూస్తే దానిలో అనేక రకాలైనటువంటి ఫైల్స్, హార్డ్ డిస్క్లు కానివ్వండి, బ్యాంకు చెక్ బుక్స్ కానివ్వండి, మొత్తం ఆ బస్సు నిండా కూడా పరచి ఉండటాన్ని పోలీసులు గమనించడం జరిగింది. ఆ విజువల్స్ కూడా వచ్చాయి. మొత్తం లోడ్ చేసి ఉన్నాయి, ఫైల్స్, చెక్ బుక్స్, హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు మొత్తం. నిజంగా ఆ రకమైనటువంటి అక్కడ కనపడితే పోలీసు వారు ఏం చేయాలండి? దానిని ఇమ్మీడియట్గా ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి సిబిఐ వారికి అప్పగించాలి. ఆ బస్సుని, ఆ బస్సులో ఉన్నటువంటి ఈ ఫైల్స్ కానీ హార్డ్ డిస్కులు కానీ ఇవన్నీ కూడా ఆ రకంగా సిబిఐ వారికి అప్పగించకుండా తనిఖీ చేసి మళ్ళీ పరిశ్రమ ప్రతినిధులను పిలిచి జాగ్రత్తగా వాళ్ళకే అప్పచెప్పారంట. మళ్ళీ వెనక్కి వాళ్ళకే జాగ్రత్తగా అప్పచెప్పారంట. ఎంత గొప్ప పని చేశారండి. మొన్నేమో ఆయన రవిశంకర్ అయ్యన్నార్ గారు, విశాఖపట్నం కమిషనర్ గారు, అసలు మేము పూర్తిగా సహకరిస్తూ ఉన్నాం సిబిఐకి, ఎక్కడా కూడా మా వైపు నుంచి ఎటువంటి ప్రయత్న లోపం లేదు, అన్ని రకాలుగా we are cooperating with the C B I అని చెప్పి ఆయన స్టేట్మెంట్లు ఇస్తాడు. ఇదేనా సిబిఐకి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్కి సహకరించడం అంటే? ఇదేనా? దొరికినటువంటి ఫైల్స్ని, హార్డ్ డిస్క్ని ఇవన్నిటిని కూడా వీటన్నిటిని సిబిఐ వారికి ఇవ్వకుండా మళ్ళీ ఆ కంపెనీ వాళ్ళకి అరే వెళ్ళి దాచుకోండిరా మీరు, ఇలా రోడ్డు మీద రోడ్డు మీద బస్సులో పెట్టడం కాదు, ఇంకేదన్నా గోడౌన్లో దాసేయండి, లేదంటే ఎక్కడన్నా భూమిలో పాతి పెట్టేయండి అని చెప్పి మళ్ళీ వాళ్ళకి వెనక్కి ఇవ్వటం, సహకరించడం ఇన్వెస్టిగేషన్కి. ఎవరన్నా సామాన్యులు ఎవరైనా ఒక్కసారి ఆలోచించండి. ఇంత పెద్ద ఇష్యూ, ఇరవై ఐదు వేల కిలోల డ్రై ఈస్ట్లో మత్తు పదార్థాలు కలపబడి ఉన్నాయి, పెద్ద ఎత్తున డ్రగ్స్ని దిగుమతి చేశారు బ్రెజిల్లో ఉన్నటువంటి శాంటోస్ పోర్ట్ నుంచి అని చెప్పి ఇంత పెద్ద వ్యవహారం బయటపడిన తర్వాత, సిబిఐ నివేదిక ఇచ్చిన తర్వాత అసలు ఆ కంపెనీ వాళ్ళకైనా బస్సు నిండా ఫైల్స్ని, కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు, చెక్ బుక్లు బస్సులో పెట్టి బయటికి పంపించాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు కంపెనీలో తనిఖీలు జరుగుతున్నాయని చెప్పి మనం వార్తలు వింటూ ఉన్నాయి. సిబిఐ వాళ్ళు తనిఖీలు చేయడానికి వెళ్ళారు అంటే సిబిఐ వాళ్ళు వస్తున్నారని తెలిసి ముందుగానే ఆ కంపెనీలో ఉన్నటువంటి ఫైల్స్, హార్డ్ డిస్క్లు, చెక్ బుక్లు, మొత్తం బ్యాంకు డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒక బస్సులో లోడ్ చేసి దాన్ని బయటికి పంపించేశారు సిబిఐ వాళ్ళకి దొరకకుండా. ఇది కామన్ మ్యాన్కి కూడా అర్థమవుతుంది కదా, ఆ మాత్రం ఏపీ పోలీసులకు అర్థం కాదా? ఎందుకు అర్థమవుతుందిలేండి. ఇవాళ పూర్తిగా ఈ వ్యవహారాన్ని కప్పిపుచ్చడానికి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి పోలీసులు ఏదో ఒక రకంగా ఈ డ్రగ్స్ వ్యవహారాన్ని, ఎందుకంటే వైసీపీ పెద్దల లింకులు బయటపడ్డాయి కదా, ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల లింకులు బయటపడ్డాయో ఇవాళ పాపం పోలీసులు ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూ ఉన్నారు. ఆ తాడేపల్లి కొంప నుంచి డైరెక్షన్స్ రాగానే ఏదో ఒక రకంగా ఈ విషయాన్ని కప్పిపెట్టేయండి, ఏదో ఒక రకంగా ఇన్వెస్టిగేషన్ జరగకుండా చూడండి, ఏదో ఒక రకంగా సిబిఐకి అడ్డు తగలండి, ఇటువంటి ఆర్డర్స్ రాగానే ఇవాళ పోలీసులు అదే పనిలో ఉన్నారు. లేదంటే నేను అంత రెడ్ హ్యాండెడ్గా అవన్నీ దొరికిపోతే ఎవడన్నా వెనక్కిస్తాడండి? అవన్నీ జాగ్రత్తగా తీసుకెళ్ళి పాప వెనక్కి అప్పచెప్పారంట.
భద్రంగా పాపం కంపెనీ ప్రతినిధులకి అప్పచెప్పేశారంట. ఓరు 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 ఏంట్రా బాబు మర్చిపోయారా మీరు బస్సులో పెట్టి, ఇక్కడ వెళ్ళి జాగ్రత్తగా దాచుకోండి, సిబిఐ వారికి దొరికితే ఏమన్నా ఉందా, కొంపలు మునిగిపోతాయి, ఇంత అజాగ్రత్త ఏంట్రా బాబు మీకు, పోనీ బస్సులో పెట్టి బయటికి పంపిస్తే గోడౌన్లోనే ఎక్కడన్నా దాచిపెట్టాలి కానీ బస్సుని ఇట్లా రోడ్డు పక్కన వదిలేశారేంట్రా అని పాపం జాగ్రత్తలు చెప్పి కంపెనీ వాళ్ళకి ఎట్లా దాయాలో కూడా పాపం వీళ్ళే నేర్పించుంటారు. ఎక్కడ దాయాలో, ఎలా దాయాలో, సిబిఐ కనపడకుండా ఏ రకంగా జాగ్రత్త పడాలో పాపం ఆ ట్రైనింగ్ కూడా ఇచ్చి పంపించుంటారు. ఎంత సిగ్గుచేటండి. ఒక పక్కన ఈ వ్యవహారం ఇలా నడుస్తూ ఉంటే మొన్న సంధ్యా ఆక్వా వాళ్ళు, ఇది జాగ్రత్తగా ప్రజలందరూ కూడా గమనించాలండి, సంధ్యా ఆక్వా వాళ్ళు, ఆక్వా ఎక్స్పోర్ట్స్ వాళ్ళు మొన్న ఒక ప్రెస్ రిలీజు ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగున ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చారండి. ఆ ప్రెస్ రిలీజ్లో ఏమన్నారంటే, మేము ఏదైతే డ్రై ఈస్ట్ని బ్రెజిల్ దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకున్నామో ఆ డ్రై ఈస్ట్ కంటైనర్ని బ్రెజిల్ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు తనిఖీ, వాళ్ళు దాన్ని చెక్ చేసి దాన్ని సర్టిఫై కూడా చేశారు. జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున Ministry of Agriculture, Livestock and Food Supply వాళ్ళు దీన్ని పరిశీలించి కంటైనర్లో స్టాక్ పరిశీలించి మాకు సర్టిఫికెట్ కూడా ఇచ్చారని మెన్షన్ చేశారు. The product consignment from I C C Brazil had been duly certified for its contents. దానిలో ఉన్న పదార్థాలు అన్నింటినీ కూడా చెక్ చేసి సర్టిఫై చేశారంట. The product consignment from I C C Brazil had been duly certified for its contents by Ministry of Agriculture, Livestock and Food Supply, Federal Republic of Brazil, vide their certificate dated seventeen one twenty twenty four. Date జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున బ్రెజిల్ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ మంత్రిత్వ శాఖ వారు ఈ కంటైనర్ ఏదైతే ఉందో S E K U four three seven five three eight zero ఈ కంటైనర్లో ఉన్నటువంటి పదార్థాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటిని చక్కగా వాటికి చక్కగా సర్టిఫికేట్ ఇచ్చారంట. ఎప్పుడండి? జనవరి పదిహేడవ తేదీన. And thereafter the consignment had been shipped and reached from Santos port, Brazil, via transshipment at Hamburg port, Germany to Visakhapatnam port, Andhra Pradesh on sixteen three twenty twenty four. పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున Ministry of Agriculture, Government of Brazil వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత the consignment had been shipped, Santos port నుంచి ఈ కన్సైన్మెంట్ బయలుదేరిందంట. బయలుదేరి హ్యాంబర్గ్ పోర్ట్ జర్మనీ ద్వారా విశాఖపట్నం పోర్టుకి పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చిందంట. ఇది సంధ్యా ఆక్వా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లో ఉందండి. ఇప్పుడు దీనికి సంబంధించి నిజమేంటో చూద్దాం, అసలు ఏం జరిగిందో. ఈ కంటైనర్ ఏదైతే ఉందో S E K U four three seven five three eight zero container ఏదైతే ఉందో ఈ కంటైనర్ని శాంటోస్ పోర్ట్ నుంచి మన విశాఖపట్నం పోర్టు వరకు తరలించినటువంటి కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ పేరు one Ocean Network Express, Ocean Network Express అండి. ఇది వారి website, Ocean Network Express O N E. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఎవరైనా సరే ఈ కంటైనర్ నెంబర్ని S E K U four three seven five three eight zero container number కొడితే ఆ కంటైనర్ ఏ టైంకి శాంటోస్ పోర్ట్ నుంచి బయలుదేరింది, ఏ టైంకి హ్యాంబర్గ్ జర్మనీ చేరుకుంది, ఏ టైంకి విశాఖపట్నం పోర్టుకు వచ్చింది, అన్ని మినిట్ టు మినిట్ మీకు డేటా కనపడుతుందండి. ఇది వాళ్ళ వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా. వాళ్ళు ఏం చెప్తున్నారంటే శాంటోస్ పోర్టు బ్రెజిల్ నుంచి నావియోస్ డొమినో, ఇది షిప్ పేరండి, నావియోస్ డొమినో అనే షిప్ ద్వారా శాంటోస్ పోర్ట్ బ్రెజిల్ నుంచి ఈ కంటైనర్ ఎప్పుడు బయలుదేరిందండి? Fourteen one twenty twenty four at nineteen thirty five hours, జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి శాంటోస్ పోర్ట్ నుంచి బయలుదేరింది. ఎక్కడికి? హ్యాంబర్గ్ పోర్ట్ జర్మనీకి. హ్యాంబర్గ్ పోర్ట్ జర్మనీలో ఈ షిప్ నావియోస్ డొమినో షిప్పు చేరిన తర్వాత అక్కడి నుంచి ఈ కంటైనర్ని గ్జిన్ లియాన్ యున్గాంగ్ గ్జిన్ లియాన్ యున్గాంగ్ అనే షిప్లోకి మార్చి దాన్ని విశాఖపట్నం పంపించడం జరిగింది. ఇప్పుడు మినిట్ టు మినిట్ ఏం జరిగిందో ఒక్కసారి వాళ్ళ వెబ్సైట్లో ఉన్న డేటా ప్రకారం చూసినట్లయితే ఈ కంటైనర్ని ఇరవై తొమ్మిది పన్నెండు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన ట్రాన్స్టెక్ వరల్డ్ లాజిస్టికా అనేటటువంటి ఒక లాజిస్టిక్ కంపెనీస్ యార్డ్కి పంపించడం జరిగింది. అక్కడి నుంచి ఈ కంటైనర్ లోడ్ అయ్యి fourteen one twenty twenty four జనవరి పద్నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్న మళ్ళీ శాంటోస్ పోర్టుకు రావటం జరిగింది. శాంటోస్ పోర్టుకి రాగానే ఈ కంటైనర్ని నావియోస్ డొమినో అనే షిప్లోకి లోడ్ చేయటం జరిగింది మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి. లోడింగ్ అయిపోయిన తర్వాత అదే రోజు సాయంత్రం నైన్టీన్ థర్టీ ఫైవ్ అవర్స్కి, ఏది జనవరి పద్నాలుగు సాయంత్రం నైన్టీన్ థర్టీ ఫైవ్ అంటే ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి శాంటోస్ పోర్ట్ నుంచి నవియోస్ డొమినో అనే షిప్పు బయలుదేరి హ్యాంబర్గ్ పోర్టుకి ఎప్పుడు రీచ్ అయిందండి? ఐదో తేదీ ఫిబ్రవరి ఐదో తేదీన హ్యాంబర్గ్ పోర్టుకు రీచ్ అవ్వటం జరిగింది. అంటే దీని ద్వారా స్పష్టంగా ఏం తెలుస్తోందండి? జనవరి పద్నాలుగు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి శాంటోస్ పోర్ట్ నుంచి కంటైనర్ బయలుదేరిపోయింది. కానీ సంధ్యా ఆక్వా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? పదిహేడో తేదీన, జనవరి పదిహేడో తేదీన బ్రెజిల్లో ఉన్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వారు ఈ కంటైనర్లో ఉన్నటువంటి పదార్థాలని చెక్ చేసి సర్టిఫికేట్ ఇచ్చారంట. ఆశ్చర్యం ఇట్లా మీకు ఎంత విడ్డూరంగా ఉందండి. జనవరి పద్నాలుగున కంటైనర్ వెళ్ళిపోయింది బ్రెజిల్ నుంచి.
కంటైనర్తో షిప్ బయలుదేరిందని చెప్పి ఆ కంటైనర్ని తరలించినటువంటి ఓషన్ నెట్వర్క్ ఎక్స్ప్రెస్ కంపెనీ చెప్తా ఉంది. జనవరి పద్నాలుగు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి కంటైనరు శాంటోస్ పోర్ట్ నుంచి బయలుదేరి వెళ్ళిపోయిందని ఇంత క్లియర్గా ఆ కంపెనీ చెప్తా ఉంటే పాపం సంధ్యా ఆక్వా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారండి, పదిహేడో తేదీన Brazil government of agriculture, ministry of agriculture వారు పదిహేడో తేదీ సర్టిఫికేట్ ఇచ్చారంట. అంటే కంటైనరు తీరం దాటి, బ్రెజిల్ తీరం దాటి వెళ్ళిపోయిన తర్వాత ఏం చెక్ చేశారు సార్? వచ్చి ఎలా చెక్ చేస్తారు సార్? ఇవాళ మేము అడుగుతా ఉన్నాం సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీ వారిని, కోనం వీరభద్ర వారిని, కోనం పూర్ణచంద్ర వారిని, వారిద్దరిని వెనకుండి నడిపిస్తున్నటువంటి VijayaSaiReddy కానీ జగన్ రెడ్డి డ్రగ్ మాఫియాని అడుగుతా ఉన్నాం. జగన్ రెడ్డి డ్రగ్ మాఫియాని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇటువంటి తప్పుడు ప్రెస్ నోట్లు ఇప్పిస్తారా? కంటైనర్ జనవరి పద్నాలుగో తేదీన బ్రెజిల్ తీరం దాటి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే పదిహేడో తేదీన అక్కడ మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వారంట కంటైనర్లో ఉన్న పదార్థాలన్నీ చెక్ చేశారంట. ఇవన్నీ స్వచ్ఛమైనటువంటి డ్రగ్ ఈస్టు, పాపం డ్రై ఈస్టు, దీనిలో అసలు ఎటువంటి పదార్థాలు ఏం కలవలేదని వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చారంట. దీన్ని బట్టి అర్థం చేసుకోండి రాష్ట్ర ప్రజలందరూ. ఇంకా ఇటువంటి పచ్చి అబద్ధాలు చెప్పి ఏ రకంగా ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. రవాణా చేసినటువంటి కంపెనీ ఓషన్ నెట్వర్క్ ఎక్స్ప్రెస్ జనవరి పద్నాలుగో తేదీన మేము కంటైనర్ని నావియోస్ డొమినో అనే షిప్లో లోడ్ చేసి పద్నాలుగో తేదీ సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు అక్కడి నుంచి ఆ షిప్ బయలుదేరిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ ప్రబుద్ధులేమో పదిహేడో తేదీ సర్టిఫికేట్ తీసుకున్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి వాస్తవం ఏంటంటే, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, బ్రెజిల్లో ఉన్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వారు దీన్ని చెక్ చేయలేదు, దీనిలో ఉన్నటువంటి పదార్థాలు ఏమీ చెక్ చేయలేదు, ఎటువంటి సర్టిఫికెట్లు ఇచ్చేటటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే పద్నాలుగో తేదీన కంటైనర్ వెళ్ళిపోయింది అక్కడి నుంచి. అయినా కూడా ఎప్పుడైతే ఇక్కడ డ్రగ్స్ వచ్చినటువంటి కంటైనర్లో ఉన్నటువంటి డ్రై ఈస్ట్లో ఇరవై ఐదు వేల కిలోల డ్రై ఈస్ట్లో కొకైన్, హెరాయిన్ వంటి డ్రగ్స్ కలిసి ఉన్నాయని ఎప్పుడైతే సిబిఐ వాళ్ళు కనుగొన్నారో ఆ వ్యవహారాన్ని కప్పిపుచ్చడానికి మాకేదో మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ బ్రెజిల్ వాళ్ళు ఏదో సర్టిఫికెట్ ఇచ్చారని చెప్పి ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రకంగా చేసేటటువంటి ప్రయత్నంలో అడ్డంగా దొరికిపోయింది జగన్ రెడ్డి డ్రగ్ మాఫియా.
ఇవాళ తెలుగుదేశం పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, దీనికి జవాబు చెప్పండి. పద్నాలుగో తేదీన కంటైనర్ బ్రెజిల్ నుంచి బయలుదేరి వచ్చేస్తే పదిహేడో తేదీన మీరు సర్టిఫికేట్ ఏంటా తీసుకునేది? ఎవడయా వచ్చి చెక్ చేసింది? ఇంకా ఎవరిని నమ్మించే ప్రయత్నం చేస్తారయా? అడ్డంగా డ్రగ్ రవాణాలో దొరికిపోయి ఈ రకంగా తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పిస్తా ఉన్నారు. ఒక పక్కన ఈ రకంగా తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పించటం, రెండో పక్కనేమో బస్సు నిండా బస్సు నిండా సంధ్యా ఆక్వా ఫైల్స్, హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు, చెక్ బుక్లు దొరికితే వాటినేమో భద్రంగా తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి అప్పచెప్తారు, సిబిఐ వాళ్ళకి అప్పచెప్పకుండా. ఇక్కడేమో పూర్తిగా అడ్డగోలుగా ఆ కంపెనీకి సహకరించడం. ఆ కంపెనీ ఏముందిలేండి, కంపెనీని వెనకుండి నడిపిస్తున్నటువంటి జగన్ రెడ్డి డ్రగ్ మాఫియాకి ఆ రోజునేమో పోర్టులో హడావుడి చేశారు సిబిఐ వాళ్ళు తనిఖీలు చేస్తుంటే. నిన్నేమో దొరికినటువంటి బస్సుని వెనక్కి ఇచ్చేశారు. ఇంకొక పక్కనేమో ఈ రకంగా తప్పుడు ప్రెస్ నోట్లు ఇప్పిస్తా ఉన్నారు. కాబట్టి చాలా స్పష్టంగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ గమనిస్తే నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం కంటైనర్లో వచ్చినటువంటి డ్రై ఈస్ట్లో మత్తు పదార్థాలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా ఏ రకంగా రాష్ట్రాన్ని గంజాయికి, డ్రగ్స్కి ఒక అడ్డాగా మార్చేశాడో జగన్ రెడ్డి, అది ముంద్రా పోర్టు వ్యవహారం కానివ్వండి, ఆ తర్వాత పట్టుబడినటువంటి అనేక మత్తు పదార్థాల వ్యవహారంలో కానివ్వండి, పూర్తిగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ని మత్తు పదార్థాలకు ఒక అడ్డాగా మార్చేసి, మరీ ముఖ్యంగా రాష్ట్ర రాజధానిని చేస్తా, అది చేస్తా, ఇది చేస్తానని చెప్పి విశాఖపట్నాన్ని ఒక డ్రగ్ క్యాపిటల్గా మార్చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత జీవితాలు నాశనం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఈ మత్తు పదార్థాలకి బానిసలైనటువంటి అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ ఇంకొక సర్వే రిపోర్టు కూడా బయటపడింది. రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి వారిలో అధిక శాతం ఈ మత్తు పదార్థాలకి బానిసలైనటువంటి వారే ఉన్నారని చెప్పి ఇంకొక నివేదిక ఇవాళ చెప్తా ఉంది. అంటే ఒక జనరేషన్ జనరేషన్ని ఏ రకంగా నాశనం చేస్తా ఉన్నాడో చూడండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కేవలం తన ధనదాహాన్ని తీర్చుకోవటం కోసం ఈ రకంగా మన బిడ్డల్ని మత్తు పదార్థాలకి బానిసలను చేసి వేల కోట్ల రూపాయలు దిగమింగుతూ మన బిడ్డల జీవితాలతో ఆడుకుంటా ఉన్నాడు ఈ రా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇవాళ నేను ఒకసారి ఈ ప్రెస్ మీట్ చూస్తున్న వారిని కూడా నేను కోరుతా ఉన్నా, మీ చేతిలో ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్ తీసుకోండి, ఓషన్ నెట్వర్క్ ఎక్స్ప్రెస్ వెబ్సైట్లోకి వెళ్ళండి, కంటైనర్ నెంబర్ కొట్టండి. కంటైనర్ నెంబర్ కొడితే మీకే వాస్తవాలు తెలుస్తాయి. ఏ రకంగా ఇంకా ప్రజానీకాన్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఓషన్ నెట్వర్క్ ఎక్స్ప్రెస్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరే చెక్ చేయండి, మీరే వాస్తవాలు తెలుసుకోండి. కంటైనర్ ట్రాకింగ్ మొత్తం ఉంది దానిలో. ఏ రోజున ఎన్ని గంటలకి ఎన్ని నిమిషాలకి బయలుదేరింది, ఏ షిప్లో బయలుదేరింది, జర్మనీ ఎప్పుడు రీచ్ అయింది, అక్కడి నుంచి ఎప్పుడు బయలుదేరింది, విశాఖపట్నం ఎప్పుడు వచ్చింది, ప్రతిదీ మినిట్ టు మినిట్ ఉంది. దానిని బట్టే మీరు అర్థం చేసుకోండి. సంధ్యా ఆక్వా వాళ్ళు వాళ్ళు ప్రెస్ నోట్లు ఇంకా ప్రజలు నమ్మించడానికి ఎన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారో ఒకసారి మీరే తెలుసుకోండి. కాబట్టి చివరిగా నేను ఒకటే చెప్తా ఉన్నా, వచ్చినటువంటి కంటైనర్లో నూటికి నూరు శాతం మత్తు పదార్థాలు ఉన్నాయి. బ్రెజిల్ దేశంలో అక్కడ ఉన్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వారు ఎటువంటి తనిఖీలు కూడా చేసే అవకాశమే లేదు. పద్నాలుగో తేదీన కంటైనర్ బయలుదేరి అక్కడి నుంచి వచ్చేసింది, వచ్చిన మాట వాస్తవం. కాబట్టి పదిహేడవ తేదీన మేమేదో సర్టిఫికేట్ తీసుకున్నాం, అంతా బాగానే ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు చెప్పారు అని ఇంకా ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో ఇది పచ్చి అబద్ధం అని ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుకుంటూ, ఈ రకంగా రాష్ట్రాన్ని డ్రగ్స్కి ఒక అడ్డాగా మార్చేసినటువంటి ఈ సైకో సీఎంని ఖచ్చితంగా రేపు మే పదమూడున జరగబోయేటటువంటి ఎన్నికలో ఖచ్చితంగా బుద్ధి చెప్పండి. మన బిడ్డల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన బిడ్డల ప్రాణాలని కాపాడుకోవటం కోసం ఇటువంటి డ్రగ్ మాఫియాల్ని రాష్ట్రం నుంచి తరిమేయాలంటే ఖచ్చితంగా ఈ సైకో సీఎం జగన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిందే. ఆ రకంగా మీరందరూ కూడా మే పదమూడున అటువంటి కార్యక్రమం చాలా గట్టిగా చేస్తారని చెప్పి కూడా విశ్వసిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.